సాధించాము జీవితంలో అనేది మనం చూసినప్పుడు మన కళ్ళ ముందు ఒక థీమ్ పిక్చర్ కనిపించాలి. నేను నా జీవితంలో ఏం సాధించాను అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అవునా? సరే, అయితే ఈరోజు కొన్ని ముఖ్య విషయాలను మనం మాట్లాడుకుందాం. ఖురాన్ గ్రంథం చెప్పే ముందు కొన్ని విషయాలను మనం అవగాహన కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కొన్ని విషయాలను జ్ఞాపకం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అదేమిటంటే, ప్రవక్త గారు ఎవరు, ఆయన యొక్క గాథ ఏమిటి అనేది చాలాసార్లు అప్పుడప్పుడు మనం వింటూనే ఉన్నాం. కానీ ఈరోజు నేను కొన్ని ముఖ్య సంఘటనలను జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ప్రవక్త గారి గురించి మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన తల్లి గర్భములో పడిన కొన్ని రోజులకి తండ్రిని కోల్పోయారంట. తర్వాత జన్మించిన తర్వాత ఆవిడ ఎవరు అటు వెళ్ళారంట, ఇటు రమ్మని చెప్పండి, ఇలా వచ్చాడమ్మా. జన్మించిన తర్వాత అతి చిన్న వయసులో తల్లిని కూడా కోల్పోయాడు. తల్లిని తండ్రిని కోల్పోయిన వారిని ఏమంటారండి? అనాథ అంటారు. ఒక అనాథని అల్లాహ్ యొక్క కారుణ్యం చూడండి, ఒక అనాథ బిడ్డని దైవ సందేశహరుడుగా ఎన్నుకొని ప్రపంచ మానవాళికి ఆయన ద్వారా ధర్మాన్ని వ్యాపింపచేయటము అనేది ఎంత చరిత్రలో ఎంత గొప్ప కార్యమో చూడండి, గమనించండి. ఎంత గొప్ప కార్యము. దేవుడు ఒక నిస అనాథ మరియు ఒక నిశాని వేలుముద్ర చదువు రానటువంటి వ్యక్తి ద్వారా ప్రపంచ మానవులందరి కొరకు దైవ సందేశాన్ని ఆయన ద్వారా అందించారండి. ఇది దేవుని యొక్క శక్తి సామర్థ్యాలలో ఒక సామర్థ్యం. ఆయన ప్రపంచ మానవాళికి చూపించినటువంటి చక్కటి ఆదర్శవంతమైనటువంటి జీవితం ఏమిటంటే, ఆయన జీవితంలో మనం ఏ ఘట్టాన్ని తీసుకున్నా సరే చక్కటి ఆదర్శము కనిపిస్తుంది. అందులో ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ప్రవక్త గారు ఇంకా ప్రవక్త అవ్వక ముందు జరిగినటువంటి సంఘటన అదేమిటంటే, కాబతుల్లా కిబ్లా మసీద్ అంటాం కదండి, మనందరికీ తెలుసు, నల్లగా ఉండి ఉంటుంది కదా, కాబతుల్లా కిబ్లా వైపు చేస్తాం కదా, ఆ మసీదు పునః నిర్మాణం జరుగుతుందండి.
ఆ నిర్మాణంలో ఆ జాతి సర్దారులందరూ కూడా పాలు పంచుకున్నారు. అయితే అందులో హజరే అస్వద్ అనే ఒక నల్ల రాయి ఉంటుంది కదా, ఐడియా ఉంది కదండి. ఆ రాయిని పెట్టేటప్పుడు ఒక సమస్య వచ్చింది. అక్కడ ప్రధానంగా నాలుగు వంశస్థులు ఉన్నారండి. ఆ వంశస్థుల్లో ఆ రాయి ఎవరు పెట్టాలి? కట్టడం అంటే అందరూ కట్టేశారు. ఆ రాయి పెట్టే కాడ సమస్య వచ్చిందండి వాళ్ళ మధ్యన. అయితే వాళ్ళందరూ ఒక తీర్పు చేసుకున్నారు. ఏమని? రేపు మొట్టమొదటిగా ఏ వ్యక్తి అయితే ఈ కాబతుల్లా కాడికి వస్తాడో ఆ వ్యక్తి దాని మీద పెట్టడానికి అర్హుడు, వారు ఏ వంశం నుంచి వచ్చినా ఎవరు వచ్చినా సరే అని అందరూ సర్దారులు అందరూ కలిపి ఒక నిర్ణయానికి వచ్చారు. అది ఊహించని పరిణామం ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ వారు అక్కడికి మొట్టమొదటిగా రావడం జరిగింది. అప్పటికి ఇంకా ప్రవక్త అవ్వలేదు, చిన్న వయసు. ఆయన అక్కడికి వచ్చారు. అప్పుడు ఆయన ఆ వయసులో ఉపయోగించినటువంటి వివేకం ఏమిటంటే, ఏమిటో వచ్చిన మధ్య విభేదం ఏంటి? నాలుగు వంశస్థులు ఎవరు దాన్ని పెట్టాలనేది ఎంత పెద్దది సమస్య అది. ప్రవక్త వారు ఏం చేశారంటే ఒక దుప్పటిని కింద పరిచి ఆ రాయిని అందులో పెట్టి నాలుగు వంశస్థుల సర్దారుని తీసుకుని నాలుగు మూలలు పట్టుకుని అక్కడ తీసుకురమ్మని అక్కడికి వచ్చిన తర్వాత చేతితో ఆయన పైన పెట్టేశారు. అది ఎంతటి పెద్ద సమస్యని ఎంత సులభంగా దాటించేశారండి. అది రక్తపాతం చిందేటటువంటి సమస్య అది. దాన్ని చాలా సులువుగా ఎవరి మనసు నొప్పించకుండా నాలుగు వంశస్థులు తీసుకొచ్చారు, ఈ చేతితో పెట్టేశారు. అంతటి